రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. దానికి సంబంధించి మొత్తం కూడా అన్ని ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశాం. ఈ జిల్లాలో దాదాపుగా అన్ని సెంటర్స్లో కూడా వారికి కావాల్సిన చీఫ్ సూపరింటెండెంట్ కానీ, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కానీ, ఇన్విజిలేటర్స్ కానీ, అదేవిధంగా ఈ సైడ్ నుంచి కూడా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ, అదేవిధంగా సిట్టింగ్ స్క్వాడ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్విజిలేటర్స్ని కూడా అపాయింట్ చేసి వాళ్ళందరూ కూడా ఆర్డర్స్ ఇచ్చారు. వాళ్ళందరూ కూడా రేపు మధ్యాహ్నం ఆ కన్సర్న్డ్ సెంటర్స్లో రిపోర్ట్ చేస్తారు. సో దీనికి నెంబర్ 1 తల్లిదండ్రుల రిక్వెస్ట్ ఏంటంటే, ఈ 10th class examinations అనేది అది పిల్లలందరూ కూడా ఈజీగా పాస్ అయ్యే ఎగ్జామ్. సో పిల్లల్ని అనవసరంగా ఆందోళనకు గురి చేయకుండా దాదాపుగా 10 నెలలు 10th class June 13 నుంచి ఈ రోజు వరకు పిల్లలందరూ కూడా కన్సర్న్ సబ్జెక్ట్స్ మీద బాగా తరోగా చదువుకున్నారు. టీచర్లందరూ కూడా సిలబస్ కంప్లీట్ చేశారు. వాళ్ళకందరూ కూడా FA1, FA2, FA3, అదేవిధంగా SA1, SA2 కూడా ఎగ్జామ్ పెట్టారు, ప్రీ ఫైనల్ ఎగ్జామ్ పెట్టారు. కాబట్టి పిల్లలకందరూ కూడా ఏమి ఎగ్జామ్స్ మీద స్పష్టమైన అవగాహన ఉంది. పిల్లల్ని ఎవరిని కూడా ఆందోళన చెందకుండా, తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లలను ఒత్తిడి చేయకుండా, ఎందుకోసమంటే 10వ తరగతి ఖచ్చితంగా పాస్ కావాలి. నెక్స్ట్ ఇంటర్మీడియట్కి వెళ్ళాలంటే 10వ తరగతి చాలా అవసరమే. జీవితమే 10వ తరగతి కాదు, జీవితమే 10వ తరగతి మార్కులు కాదు. సో ఈ మార్కులు ర్యాంకులు పిల్లలకి ఎక్కడ కూడా జీవితంలో ఉపయోగపడదు. 10th class certificate అనేది రేపు హైయర్ ఎడ్యుకేషన్కి ఉపయోగపడుతుంది. కాబట్టి మార్కుల కోసము ర్యాంకుల కోసము దయచేసి తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లల మీద ఒత్తిడి చేయకూడదని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఏర్పాట్లను కూడా చాలా క్లియర్గా చేసాం. సో మీ పిల్లల్ని కూడా ఆందోళన చెందకుండా ప్రశాంతంగా రేపు ఆదివారం సాయంత్రం కూడా ఒకసారి ఆ సెంటర్స్, ఏ సెంటర్స్ అయితే పిల్లలకు అలాట్ చేశారో ఆ సెంటర్స్కి వెళ్ళి ఒకసారి ఆ సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చూసుకోండి. అదేవిధంగా మంగళవారం సోమవారం కూడా మార్నింగ్ మీరు ఆ సెంటర్స్ దాకా డ్రాప్ చేసి పిల్లల్ని మీరు వదలండి, జాగ్రత్తగా చూడండి. అదేవిధంగా ఇప్పుడు గతంలో 12 పేపర్లు ఉండేది, ఇప్పుడు ఓన్లీ 7 పేపర్సే ఉన్నాయి. అందువల్ల పిల్లలు జాగ్రత్తగా వాళ్ళందరూ కూడా వాటి మీద అంతా కూడా మంచి అవగాహన కల్పించడం జరిగింది. ఏ పరిస్థితుల్లో కూడా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎలాంటి కాపీయింగ్ కూడా అవకాశం లేదు. సో దయచేసి పిల్లలతో సెల్ ఫోన్లు కానీ, ఇయర్ ఫోన్లు కానీ, వాచెస్ కానీ ఇవన్నీ కూడా పంపకుండా కేవలం pad, writing pad, hall ticket and geometry box అవసరమైతే geometry box plus water bottle. Already క్లాసులో స్కూల్లో ఆల్రెడీ వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో దాని గురించి పెద్దగా వరీ కావాల్సిన అవసరం అయితే లేదు. సో DO గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ DOలు కానీ, ఆల్ హెడ్ మాస్టర్స్, MEOs అందరూ కూడా మొత్తం కూడా దాదాపుగా ఒక 3700 మంది టీచర్స్ని మొత్తం కూడా డ్రాఫ్ట్ చేయడం జరిగింది ఈ ఎగ్జామినేషన్స్ మీద. సో దీన్ని పరిశీలించడానికి రాష్ట్ర ప్రభుత్వం నన్ను ఈ జిల్లాకు, మీకు గతంలో ఈ జిల్లాలో చాలాసార్లు పనిచేశాం కాబట్టి ఆ జిల్లా మీద అవగాహన ఉంటుందనే ఉద్దేశంతో నా జిల్లాకి పంపడం జరిగింది. ఇక్కడ జిల్లా యంత్రాంగానికి వాళ్ళకి ఏం కావాలో సహాయ సహకారాలు అందించడానికి, అదేవిధంగా టెక్నికల్గా ఏమన్నా అవసరమైతే వాళ్ళ యొక్క మా DO కానీ అదేవిధంగా ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ కానీ వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. తల్లిదండ్రులకి ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉంటే ఆల్రెడీ మేము ఒక నంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నంబర్ కూడా డిస్ప్లే చేస్తారు మొత్తం కూడా. అంటే కంట్రోల్ సెంటర్ 24x7 control centre పనిచేస్తుంది. పిల్లలందరూ కూడా ఆన్లైన్లో వాళ్ళు హాల్ టికెట్ డ్రా చేసుకోవచ్చు, ఆల్రెడీ డ్రా చేసుకున్నారు. వాళ్ళకి ఏ సెంటర్స్ కూడా అలాట్ చేయిందో ఆ సెంటర్స్ కూడా ఒకసారి వెళ్ళి చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ తల్లిదండ్రులను కానీ జిల్లా యంత్రాంగాన్ని కానీ అదేవిధంగా ప్రెస్ పీపుల్ను కానీ దయచేసి ఈ ఎగ్జామినేషన్ ప్రశాంతంగా జరగడానికి మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఆ పిల్లలకి నేను స్పష్టంగా చెప్పేది ఏంటంటే 10th మార్కులు జీవితం కాదు, 10th మార్కులు జీవితం కాదు. 10thలో వచ్చే మార్కులు కానీ ర్యాంకులు కానీ జీవితంలో ఉపయోగపడదు. అయితే 10th pass అయితే మనం ఇంటర్మీడియట్కి వెళ్ళడానికి మంచి కాలేజీలో చదవడానికి మనకు అవకాశం ఉంటుంది. అందువల్ల మార్కుల కోసము ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీరందరూ బాగా చదివారు, మీరందరూ కూడా అన్ని రకాల ఎగ్జామ్స్ రాశారు. ఈ పేపర్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, అందరూ కూడా పాస్ అవుతారని నాకు నమ్మకం ఉంది. ఏమి మీరు ఆందోళన చెందకుండా ప్రశాంతంగా సాయంత్రం చదువుకొని రాత్రి ప్రశాంతంగా ఆహారం మంచి ఆహారం తీసుకొని ఏమి మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎగ్జామ్ రాయండి. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మీరు ఆ కన్సర్న్ అక్కడ వెళ్ళిన తర్వాత ఆ ఇన్విజిలేటర్ కానీ అదేవిధంగా చీఫ్ సూపరింటెండెంట్ కానీ మీకు సౌకర్యాల గురించి ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నా. ఆ మార్నింగ్ 8:30కి పిల్లల ఎంట్రీ కావాలి, 9:30కి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. సో పిల్లలు 9:30కి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. తప్పనిసరిగా 9 గంటలకి పిల్లలందరూ సెంటర్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆన్సర్ షీట్ ఇస్తారు, అదేవిధంగా OMR sheet ఇస్తారు. ఆ OMR sheet ఆ పిల్లవాడిదా కాదని ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. చేసుకున్న తర్వాతనే ఆ OMR sheet తీసుకున్న తర్వాత దానికి మైండ్ షీట్ని మీరు ఇస్తారు. అడిషనల్గా అవసరం అనుకుంటే మీకు అడిషనల్ పేపర్స్ కూడా ఇవ్వడానికి గవర్నమెంట్ నుంచి మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.